నమో వెంకటేశాయ. నేను ఎర్రగుంట్ల వెంకటేశ్వర స్వామి ఆలయ వ్యవస్థాపకుని. ఈరోజు నర్మదా నదిలో పుష్కర స్నానము
రెండో రోజు.
రెండవ రోజు తర్పణాలు. నేను కూడా పితృదేవతలకు తర్పణాలు వదిలాను. ఈరోజు మా సుబ్బారెడ్డి కూడా వాళ్ళ దం వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సభ్యులకి తర్పణాలు వదులుతున్నారు. అక్కడ నేను అనుకున్నట్టు ఇక్కడ జ్యోతిర్లింగాలు ఇటు సైడు అటు సైడు ఉన్నారు ఇద్దరు శివలింగాలు. కానీ ఇక్కడ క్యూ లైన్ లేదు, ఏం లేదు. జనాలు విపరీతంగా వచ్చారు కాబట్టి ఉన్న వాళ్ళనే ఒక పద్ధతి ప్రకారం చేయకుండా అందరూ తోసుకొని తోసుకొని దర్శనాలు చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ రెండు ప్రక్కల కొండలు, మధ్యలో నది. ఇది నర్మదా డ్యామ్. ఇటు సైడ్ కూడా కొండలే, ఇటు సైడ్ కూడా అన్ని రాళ్ళు రప్పలు కొండలు. ఇది ఇది ఈరోజు రెండవ రోజు నర్మదా పుష్కరాలు. విపరీతంగా జనాలు ఈరోజు రెండో రోజు కాబట్టి జనాలు ఎక్కువ వచ్చారు. ఇంకా పన్నెండు రోజు పదకొండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. జనాలు కూడా విపరీతంగా ఉంటారు. ఇక్కడ మన ఆంధ్ర వాళ్ళు షెడ్లేసి మన ఆంధ్ర భోజనాలు టిఫిన్లు పెడుతున్నారు. కొంతమంది రెస్టారెంట్ పెట్టుకొని వంద రెండు వందలు తీసుకుంటారు. మిగతా వాళ్ళు ఆశ్రమంలో వాళ్ళ రూములు ఇచ్చి వాళ్ళతో పాటు మనకు భోజనాలు టిఫిన్లు పెడతారు. ఇక్కడ బోటు కూడా బోట్లు విహారం కూడా ఉన్నాయి. బోట్లలో కూడా వెళ్తున్నారు. నీరు ప్రశాంతంగా నీరు బాగా ప్రవహిస్తుంది. దాదాపు ఎక్కువ తెలుగు వాళ్ళే వచ్చారు. అంతా అంతా తెలుగు వాళ్ళే వచ్చారు. ఎక్కువ భాగం మన ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక తెలుగు మాట్లాడే వాళ్ళే ఎక్కువ వచ్చారు. ఇది మళ్ళీ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి కాబట్టి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళందరూ వచ్చి పుష్కరంలో స్నానం చేసి తర్పణాలు వదిలితే చాలా మంచిదని మన పూర్వీకులు చెప్తారు, పెద్దలు చెప్తారు. నమో వెంకటేశాయ, నమో నారాయణాయ.